ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకువచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు మే నెలలో పంపిణీ చేసేటటువంటి పెన్షన్లపైన భారీ శుభవార్త అయితే తీసుకువచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి కేబినెట్లో చర్చించడం జరిగింది. ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలను ఈ కొత్త పెన్షన్ల కోసం ప్రకటించడం జరిగింది. అంటే బడ్జెట్ నిధులు అయితే కేటాయించారు కదా. ఈ నిధుల కేటాయింపులో భాగంగా కొత్త పెన్షన్ విడుదల చేయడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. అంతేకాకుండా ఇప్పటికే పంపిణీ చేస్తున్నటువంటి పెన్షన్లో కూడా భారీ మార్పులు అయితే తీసుకురాబోతున్నట్లుగా, అలానే కొంతమందికి పెన్షన్ రాకుండా అవుతుంది, అంటే పెన్షన్లు వచ్చే అవకాశం అయితే లేదు. మరి వారికి ఎందుకు పెన్షన్ రాదనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాము. ఇక ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పెన్షన్లు అయితే 1, 2 తారీఖుల్లో పంపిణీ చేస్తుంది. ఇక ప్రభుత్వం ఏర్పడి మనకు దాదాపుగా 10 నెలలు అవుతుంది. మరి ఈ 10 నెలల్లో కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి ఎక్కడా కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వలేదు. మరి ఎట్టకేలకు మనకు ఇప్పటికైతే సమయం చాలా లేట్ అయిపోయింది. గతంలో 6 నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అన్ని వ్యవస్థలు కూడా గాడిలో పెట్టడానికి ప్రభుత్వానికి సమయం అయితే సరిపోయింది. ఇవన్నీ కూడా సెట్ అయ్యాయి. ఇంకా కొత్త పెన్షన్లకు సంబంధించి కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. మరి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే ఎట్టకేలకు తీసుకురావటం జరిగింది. మరి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, మనకి కేబినెట్ మీటింగ్లో ఏం మాట్లాడారు కొత్త పెన్షన్లకు సంబంధించి, అలాగే మే నెలలో ఇవ్వబోతున్నటువంటి పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ ఏంటి అనే విషయాలన్నీ కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఇప్పటికే మనకు ప్రతి నెల కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. అంటే ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం దాదాపుగా 63 లక్షల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అంటే గతంలో 66 లక్షల మందికి అయితే ఇచ్చేవాళ్ళు. ఈ 66 లక్షలు కూడా చాలామంది అర్హత లేనటువంటి వాళ్ళు పెన్షన్దారులు, అంటే బోగస్ పెన్షన్లు ఉన్నాయని మరి అటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించారు. ఒక నెలలో 18,000, ఒక నెలలో 25,000 ఇలా అర్హత లేనటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించి దాని ప్రకారంగా ఇక్కడ అయితే మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు.
ఇక ఎట్టకేలకు మనకు ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి ఇక్కడ ఏప్రిల్కి సంబంధించి కూడా మనకు పెన్షన్లు 1, 2 తారీఖుల్లో పంపిణీ చేశారు. ఇక మే నెలకు సంబంధించి పెన్షన్లు కూడా ఈ విధంగానే 1, 2 తారీఖుల్లోనే పెన్షన్ పంపిణీ చేస్తారు. ఒకవేళ 1వ తారీఖు ఏదైనా సెలవు వస్తే ముందు రోజు అంటే 30 కానీ 31వ తారీఖు కానీ మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పెన్షన్ పంపిణీ అనేది దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో రికార్డు స్థాయిలో పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలోనే ఈ పెన్షన్ల పంపిణీ అంతా కూడా బాగానే ఉంది. మరి పెన్షన్లు 3 నెలలకు ఒకసారి కూడా పెన్షన్ తీసుకోవడానికి కూడా మన ఆంధ్రప్రదేశ్ అవకాశం అయితే ఉంది. మరి ఈ 3 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవడమే కాకుండా ఇక్కడ మరొక అప్డేట్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మీ పెన్షన్లు ఇక్కడ మీరు మీ జిల్లా నుంచి మరొక జిల్లాకు మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. మీరు ఉన్నటువంటి దగ్గర నుంచి వేరే ఊరికి మార్చుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించింది. ఆ ఆప్షన్ కూడా మనకు అందుబాటులో ఉంది. మీరు ఒకసారి ఆ విధంగా కూడా ఈ యొక్క పెన్షన్లు మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఇలా కనుక అప్లై చేసుకుంటే మీ యొక్క పెన్షన్ అనేది కూడా మీకు బదిలీ చేసుకునే సౌకర్యం కూడా ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్ తనిఖీ అయితే ఏదైతే జరుగుతూ ఉందో, మరి వికలాంగుల పెన్షన్ తనిఖీలో కూడా ఇప్పటి వరకు కూడా దాదాపుగా 15,000 పెన్షన్ తీసుకునే వాళ్ళు 25,000 మంది పెన్షన్లు తనిఖీ చేసి అందులో 9,000 మందిని కూడా అర్హత లేదని చెప్పేసి తేల్చేసింది. మరి ఈ విధంగా 15,000 రూపాయల పెన్షన్లో కూడా 9,000 మంది పెన్షన్ అయితే అందులో 7,000 పెన్షన్ అయితే 7,000 మందికి అయితే 6,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నామని, మిగిలినటువంటి 2,000 మందికి కూడా పెన్షన్ పూర్తిగా రద్దు చేస్తున్నట్లుగా కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక అంతేకాకుండా మనకు 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న అటువంటి వాళ్ళు 7.5 లక్షల మంది పెన్షన్ తనిఖీలో భాగంగా ఇక్కడ 2 లక్షల పెన్షన్ల వరకు కూడా ఇప్పటి వరకు కూడా తనిఖీ చేశారు. ఇందులో కూడా మనకు దాదాపుగా ప్రతి నెల కూడా మనకు పెన్షన్ కూడా దివ్యాంగుల పెన్షన్లు వాళ్ళల్లో బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. మరి ఇక్కడ అదే విధంగా మనకు పెన్షన్లో బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పింది. అది మనకు సదరన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు. మనకు గతంలో చూసుకుంటే మధ్యవర్తుల ద్వారా సదరన్ సర్టిఫికేట్లో ఎక్కువ పర్సంటేజెస్ వేయించుకొని ఎక్కువ వికలాంగత్వం ఉన్నట్లుగా చేసుకొని 15,000 రూపాయల పెన్షన్ పొందుతున్నారని మరి అటువంటి వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా తనిఖీ చేసి తీసివేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ తనిఖీ అయితే చేపట్టింది ఎప్పటికప్పుడు కూడా. మరి 2 లక్షల పెన్షన్లు కూడా చాలామందికి 18,000, 20,000 మందికి కూడా పెన్షన్ తనిఖీకి ఎవరైతే అర్హత లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ తొలగిస్తున్నారు. ఇక గతంలో మనకు పెన్షన్ తనిఖీ పెట్టుకున్న తర్వాత 5 నెలల పాటు కూడా మనకు సదరన్ సర్టిఫికేట్ల జారీని నిలిపివేశారు. ఇక సదరన్ సర్టిఫికేట్లతో పని లేకుండా మనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి UDID card తీసుకుంటే చాలని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి యూడిఐడి కార్డు అంటే మీకు పెన్షన్ మిగిలినటువంటి వాళ్ళకే కాదు, అందరికి కూడా ఈ కార్డు అనేది చాలా ఉపయోగపడుతుంది, ప్రభుత్వమే చెప్తుంది. అయినా కూడా మనకు ఇక్కడ ఏప్రిల్ నెలకు సంబంధించి సదరన్ స్లాట్స్ అనేది విడుదల చేశారు. చాలామంది వికలాంగత్వ పరీక్షల కోసం బుక్ చేసుకోవడం జరిగింది సదరన్ స్లాట్స్ అనేవి. మరి వారికి ఇక్కడ తప్పకుండా ఈ యొక్క సదరన్ సర్టిఫికేట్ అనేది కూడా మంజూరు చేయబోతున్నట్లుగా కూడా మనకు ఆదేశాలు అయితే ఇచ్చారు. అంతేకాకుండా ఇక్కడ కొత్త పెన్షన్లకు విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు దాదాపుగా చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇప్పటికే అవకాశం ఇవ్వాల్సి ఉన్నా కూడా ఏపీ ప్రభుత్వం కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొత్త పెన్షన్లకు అయితే అవకాశం ఇవ్వలేదు. మరి ఈ 2 రోజుల్లో జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కొత్త పెన్షన్ల పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్ల పైన ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆయన రివ్యూలో చాలా అంశాలను తీసుకొచ్చి లబ్ధిదారులందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఈ విధంగా పంపిణీ చేస్తున్నాము, దీనికంటే మెరుగ్గా కూడా పంపిణీ చేయాలని కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా మే మొదటి వారంలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, మే మొదటి వారంలో ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పేసి ఆయన ఆదేశాలు అందించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్లకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని, అలాగే వృద్ధాప్య పెన్షన్లు ఇస్తామని, వితంతు పెన్షన్ ఇస్తామని, ఒంటరి మహిళా పెన్షన్ ఇస్తామని, గీత కార్మికులు, నేతన్నలు ఇలా అనేక రకాల పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తానని, ముఖ్యంగా 4000 రూపాయల పెన్షను, 6000 రూపాయల పెన్షను, 10,000 రూపాయల పెన్షను, అలానే 15,000 రూపాయల పెన్షన్ కింద లబ్ధిదారులు అయితే మనకి ఇక్కడ పెన్షన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా మనకు ఈ పెన్షన్ పంపిణీలో చాలా పారదర్శకంగా ఏపీ ప్రభుత్వం అర్హులను గుర్తించి అనర్హులు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించి ఇక్కడ మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మే మొదటి వారంలో మీరు అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మే నెలలో పరిశీలించడం జరుగుతుంది. పరిశీలించి అందరికీ కూడా ఇక్కడ ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే మనకు మంజూరు చేయబోతుంది కొత్త పెన్షన్లో. అలాగే ముందు వీడియోలో నేను చెప్పాను కదా, గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ కొత్త పెన్షన్లకు మీరు అప్లై చేసుకోవడానికి ఈ అవకాశం ఉంది. కాబట్టి మీరు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే ప్రభుత్వం నుంచి వచ్చి ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకొని మీరు దాని ప్రకారంగా అయితే ముందుకెళ్ళవచ్చు. మరి పెన్షన్లు అనేటటువంటివి చాలా ఇంపార్టెంట్. పెన్షన్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కూడా పెన్షన్ తనిఖీ అయితే కొనసాగుతుంది. అలాగే కొత్త పెన్షన్లకు మే నెలలో అవకాశం ఇస్తారు. మీరు మే నెలలో అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారంగా ఇక్కడ మనకు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక అధికారులు అయితే అవన్నీ సరిచేసి తర్వాత మనకు ఈ కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పెన్షన్లకు ఎదురు చూస్తున్న వారంతా కూడా ఇవన్నీ కూడా కావాల్సినటువంటివి ration card, Aadhaar card, Aadhaar update history, అలాగే వితంతు మహిళలు అయితే భర్త డెత్ సర్టిఫికేట్, ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళా సర్టిఫికేటు, వికలాంగులైతే సదరన్ సర్టిఫికేట్, ఇలా కావలసినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు కనుక అప్లై చేసుకుంటే మీకైతే కొత్త పెన్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.